హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో మన జీవితంలో చాలా చాలా ఉపయోగపడుతుంది అని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే జీవితంలో మనము ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అందరూ కోరుకుంటారు. మరి మనం ఉన్నత స్థాయికి ఎదగడానికి ఆచార్య చాణక్యుడు చెప్పిన అద్భుతమైన ఈ స్తోత్రాలు మనం పాటించడం ద్వారా మన జీవితం ఉన్నత స్థాయికి చేరుతుంది. మరి ఆ స్తోత్రాలు ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకపోతే వీడియోలోకి వెళ్ళే ముందు మనము జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి ఆచార్య చాణక్యుడు చెప్పిన అద్భుత సూత్రాలు ఇవే. ఒక మనిషి జీవితం విజయం సాధించడానికి ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రం బాగా ఉపయోగపడుతుంది. నీతి శాస్త్రంలో ఆచార్య చాణక్యుడు సూచించిన దాని ప్రకారం కొన్ని సూత్రాలు పాటిస్తే జీవితంలో తప్పకుండా విజయం సాధిస్తాం. మన దేశంలో ఉన్న గొప్ప వ్యక్తులలో ఆచార్య చాణక్యుడు కూడా ఒకరు. ఈయన రచించిన నీతి శాస్త్రాన్ని ఇప్పటికీ ప్రజలు చాలామంది ఫాలో అయి జీవితంలో విజయం సొంతం చేసుకుంటున్నాడు. చాణక్యుడి అభిప్రాయం మరియు సలహాలు కాలాతీతంగా పనిచేస్తాయి. ఇప్పటి వరకు కూడా అవి బాగా ఉపయోగపడ్డాయి. అవి ఏమిటి? జీవితంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో చెప్పిన నియమాలు బాగా ఉపయోగపడతాయి. నీతి శాస్త్రంలో ఆయన చెప్పిన దాని ప్రకారం ఎవ్వరూ కూడా చాలా నిజాయితీగా ఉండకూడదు. నిటారుగా ఉన్న చెట్టు ముందు నరికేస్తారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. పొంగిన చెట్టు మాత్రమే చాలా కాలం వరకు జీవిస్తాయి. ప్రతి స్నేహం వెనుక కూడా స్వార్థం ఉంది అన్న సంగతి తెలుసుకోవాలి. ఒకవేళ మన స్నేహంలో స్వార్థం లేదని ఎవరైనా మీకు చెబితే అది ఖచ్చితంగా అబద్ధమే అని మీరు గ్రహించండి. అంటే మనకి ఎవరు స్నేహం చేస్తున్నారు, ఎవరెవరు మనతో మంచి స్నేహము, మనతో చెడ్డ స్నేహం అనేది మనం గ్రహించాలి. మీరు ఏదైనా ఉద్యోగము లేదా వ్యాపారము ప్రారంభించే ముందు మీకు మీరు మూడు ప్రశ్నలుకి సమాధానం తెలుసుకోండి. నేను ఇలా ఎందుకు చేస్తున్నాను, దీనివలన ఫలితం ఎలా ఉంటుంది, అలాగే ఇందులో నేను విజయం సాధిస్తానా అనే మూడు ప్రశ్నలకు మీకు సంతృప్తికరమైన సమాధానం దొరికినట్లయితే ఆ ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని మీరు ప్రారంభించవచ్చు. నీతి శాస్త్రంలో ఆచార్య చాణక్యుడు చెప్పిన దాని ప్రకారం ప్రపంచంలో స్త్రీ యొక్క యవ్వనం, అందం కంటే గొప్ప ఆయుధం మరొకటి లేదు. మీరు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు అది వైఫల్యంతో ముగుస్తుంది అని భావించినట్లయితే మీరు ఎప్పటికీ వెనక్కి తగ్గకండి. కష్టపడి పనిచేసే వాళ్ళు మాత్రమే జీవితంలో సంతోషంగా ఉంటారని గుర్తుపెట్టుకోండి.
అలాగే మన ఇంటిలో ఏదైనా ఈ అలవాట్లు ఉంటే మన జీవితం పేదరికంలోకి మారుతుంది అని ఆచార్య నా చాణక్యుడు ఈ విధంగా చెప్పాడు. ఆచార్య చాణక్యుడు గొప్ప తక్షశిల అధ్యాపకుడు. అతడు ఒక సామాన్య బాలుడు అని రాజ్యాధిపతిగా చేసిన గొప్ప రాజు, నీతిజ్ఞుడు. అతని కౌంటిల్యుడు అనే విశ్వశర్మగా కూడా చెప్తారు. ఆచార్య చాణక్యుడు రచించిన అర్థశాస్త్రం, నీతిశాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. నీతిశాస్త్రంలో ఆచార్య చాణక్యుడు మనిషి జీవితంలో ఉండే అనేక సంఘటనలకు సంబంధించి అనేక నియమాలను వివరించారు. అలాగే కొన్ని స్త్రీ లక్షణాలున్న స్త్రీలు ఇంట్లో ఉండడం వలన ఇంట్లో లక్ష్మీదేవి నివసించదని కూడా, అలాగే సంపాదన కూడా ఉండదు అని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. ప్రతి జీవితంలో ప్రతి అంశం గురించి కూడా ఆచార్య చాణక్యుడు నీతి శాస్త్రంలో చక్కగా వివరించారు. జీవితం విజయం సాధించాలంటే ఏం చెయ్యాలో బోధించాడు. అలాగే మిమ్మల్ని వైఫల్యానికి గురి చేసే అనేక విషయాల గురించి కూడా ఆయన చెబుతున్నాడు. ముఖ్యంగా పేదరికానికి కారణమైన కొన్ని అలవాట్ల గురించి ఆచార్య చాణక్యుడు నీతిశాస్త్రంలో వివరించారు. ఇళ్లల్లో స్త్రీల స్థితి సరిగ్గా లేకపోతే సంపదకు అధిపతి అయిన లక్ష్మీదేవి అటువంటి ఇళ్లలో నివసించదని ఆచార్య చాణక్యుడు అంటున్నాడు. స్త్రీలను అవమానించినా లేదా వారితో చెడ్డగా ప్రవర్తించినా కూడా ఆ ఇంటిలో ప్రజలకు పరువు ఉండదు అని ఆచార్య చాణక్యుడు చెప్పాడు. కాబట్టి ఇంట్లో సంపద నిలవాలంటే ఇంట్లో ఉన్న మహిళలు ఎప్పుడూ కూడా దురుసుగా ప్రవర్తించకూడదు, ఇతరులను మోసం చేయకూడదు. అహంకారం అంటే అలవాట్లు ఉన్న వ్యక్తులు ఎప్పటికీ కూడా పేదవారిగానే ఉంటారు. మోసం చేసేవారిని కొంతకాలం వరకు డబ్బు ఉండొచ్చు, కానీ ఆ డబ్బు భవిష్యత్తుకి వృద్ధి చెందదు అని చాణక్యుడు చెప్పాడు. కాబట్టి పొరపాటును కూడా ఇతరుల్ని మోసం చేయొద్దు. మనిషి అహంకారానికి దూరంగా ఉండాలి. దుర్భాషలాడే వారి కూడా వ్యక్తుల దగ్గర కూడా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదని ఆచార్య చాణక్యుడు అంటున్నాడు. ముందు వెనక ఆలోచించకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడే వారిపై లక్ష్మీదేవి ఆశీస్సులుండవు. అటువంటి వారు ఎప్పటికీ కూడా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దేనిలో కూడా విజయం సాధించలేరు. వారి ఇంటిలో లక్ష్మీదేవి నిలవదు అని ఆచార్య చాణక్యులు సం అది నీతి శాస్త్రం ద్వారా మనకి సంపూర్ణంగా వివరించారు.